తెలుగుదేశానికి ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సాక్షి పత్రిక ఉంది. సాక్షి అన్నటువంటి జగన్ ఓన్. వీళ్ళిద్దరూ వేరువేరు, కానీ శరీరం వేరు, ఆత్మ ఒకటే. ఇది ఒకటి ప్రింట్ మీడియా. ఎలక్ట్రానిక్ మీడియాలో ఒక TV5, తర్వాత మహా టీవీ, లేకపోతే ఏదైతే ABN, ETV, ఈ నాలుగు ఖచ్చితంగా తెలుగుదేశానికి ఆత్మ లాంటివి. సాక్షి వీళ్ళది. TV9, NTV ఇవి సమయానుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ అధికారంలో ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తే, అధికారంలో ఉన్న వాళ్ళు తమను ఇబ్బంది పెడుతుంటే వ్యతిరేకించి పోరాడుతుంటాయి. ఇది కామన్ థింగ్ జరిగేది. కొంత బ్యాలెన్స్ మెయింటైన్ చేసేది ప్రస్తుతానికి అవి రెండు, 10 TV, TV9, NTV. ఇటు వీళ్ళకి వచ్చేటప్పటికి, జనసేనకు వచ్చేటప్పటికి 99 TV, prime 9 ఇవి రెండు వాళ్ళకి సపోర్టింగ్గా ఉంటాయి. ఇది ఓవరాల్ పిక్చర్. వీటిట్లలో తెలుగుదేశం.